తెలంగాణలో నేటి నుంచి మరో నాలుగు రోజుల పాటు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ తెలిపింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే ఛాన్స్ ఉందని అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసింది. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. పలు జిల్లాలకు ఐఎండీ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఉరుములు, మెరుపులతో పాటు పిడుగులు పడే అవకాశం ఉందని తెలిపింది. రైతులు పచ్చని చెట్ల కింద ఉండొద్దని హెచ్చరించింది. తెలంగాణలో నేటి నుంచి మరో నాలుగు రోజుల పాటు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ తెలిపింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే ఛాన్స్ ఉందని అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసింది. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. పలు జిల్లాలకు ఐఎండీ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఉరుములు, మెరుపులతో పాటు పిడుగులు పడే అవకాశం ఉందని తెలిపింది. రైతులు పచ్చని చెట్ల కింద ఉండొద్దని హెచ్చరించింది. తెలంగాణలో నేటి నుంచి మరో నాలుగు రోజుల పాటు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ తెలిపింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే ఛాన్స్ ఉందని అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేసింది. ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. పలు జిల్లాలకు ఐఎండీ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఉరుములు, మెరుపులతో పాటు పిడుగులు పడే అవకాశం ఉందని తెలిపింది. రైతులు పచ్చని చెట్ల కింద ఉండొద్దని హెచ్చరించింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సుధాకర్ ఫోన్ ద్వారా అందిస్తారు. సుధాకర్, చెప్పండి, ఈ అంశానికి సంబంధించి మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
Thank you Lakshmi.
ఈ సంవత్సరం ఋతుపవనాలు తొందరనే వచ్చేస్తున్నాయని చెప్పి చెప్ప వాతావరణ శాఖ ఇప్పటివరకు హెచ్చరికలు జారీ చేసింది. అదే కాకుండా చూస్తే ప్రతి సంవత్సరం కూడా జూన్ మొదటి వారంలో ఋతుపవనాలు వచ్చేది, కానీ ఈసారి ముందుగానే ఋతుపవనాలు రావడం జరుగుతుంది. మే ఇరవై ఏడు లోపు ఇటు కేరళకు వచ్చిన తర్వాత వెంబటనే మరుక్షణమే తెలంగాణ రాష్ట్రం కూడా ఈ యొక్క ఋతుపవనాలు రానున్నాయని చెప్పి వాతావరణ శాఖ అధికారులు కూడా జారీ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా చూస్తే గత నాలుగు రోజులను చూస్తే వాతావరణ శాఖ కూడా ఆ వాతావరణంలో మార్పులు చేర్పులు ఉంటాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే మరొక ఈ రోజు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇటు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. గత గడిచిన ముప్పై గంటలు ముప్పై గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీచే అవకాశం కూడా ఉందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ప్రాంతాలను కూడా మొత్తం అధికారులు కూడా అప్రమత్తం చేయడం జరుగుతుంది. ఉమ్మడి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, నిజామాబాద్, కరీంనగర్, ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలో భారీ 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 వర్షాలతో పాటు కురిసే అవకాశం ఉందని చెప్పేసి చెప్పడం చెప్పడం జరుగుతుంది. పలు పలు జిల్లాల్లో ఏ ఐఎండి ఆరెంజ్ అలర్ట్ కూడా పదిహేను జిల్లాలకు సంబంధించి ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షంతో పాటు పిడుగులు పడే అవకాశం కూడా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలి. రైతులు కూడా వర్ష వచ్చే సూచనలు ఉంటే వారి యొక్క పంట పొలాలలో కానీ ఎక్కడ ఉన్నా కూడా వారు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇదే కాకుండా చూస్తే ఈ యొక్క ఋతుపవనాలు గతంలో ఎన్నడూ లేని విధానంగా కూడా ఇప్పుడు త్వరగా రావడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో చూస్తే రెండు వేల తొమ్మిది తర్వాత తొలిసారి వర్షాలు ముందుగా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పుడు ఐఎండి వెల్లడించడం జరుగుతుంది. మే ఇరవై మూడో తారీఖు నైరుతి పవనాలు కేరళకు తాకిన ఐఎండి డేటా కూడా చూపుతుందని చెప్పేసి సాధారణంగా అంటే ఎప్పుడైనా కూడా జూన్ ఒకటో తేదీ నుంచి కూడా కేరళలో నైరుతి పవనాలు వచ్చేది, తర్వాత మనకు ఒక పది పదిహేను రోజుల తర్వాత మన దగ్గరికి వచ్చేది. కానీ ఇప్పుడు మనకు మే ఇరవై ఏడో తారీఖు అక్కడ కేరళలో వచ్చుతూనే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఋతుపవనాలు రావడంతో పాటు నైరుతి ఋతుపవనాలు రావడంతో పాటు ఈసారి వర్షాలు కూడా భారీగా ఉండే అవకాశం కూడా ఉందని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు సుమారు చూస్తే ఇప్పుడు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల టైం అవుతున్న సందర్భంలో కూడా చూస్తే ఇక్కడ ఎండ వేడి కూడా ముప్పై రెండు డిగ్రీల పైనే ఉంది. ఇలాంటి ప్రాంత పరిస్థితిలో కూడా ఎప్పుడూ వర్షం వచ్చేది కూడా తెలియని పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే నిన్న ఆ గత రెండు రోజుల క్రితం చూస్తే వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చూస్తే ఉరుము మెరుపులతో కూడిన భారీ వర్షం పడడంతో పాటు చేతికి వచ్చిన వరి పంట కూడా అందకుండా పోయిందని చెప్పేసి రైతులు ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇంకా రెండు మూడు రోజుల దాకా కూడా వర్షం పడకుండా ఉంటే బాగుంటుంది వారికి. ఎందుకంటే రైతులు వారు చేసుకునే విధానంగా కూడా వాళ్ళ చేతికి వచ్చిన పంటను కూడా వారు తరలించుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి రైతులు ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. Lakshmi.
Right Sudhakar, thank you.